Five, four, five, four.
Welcome to Yathartham news. నేను మీ శ్రీనివాస్ గౌడ్. ఈరోజు మనము పత్తికొండ నియోజకవర్గంలోని మద్దికెరలో ఉన్నాము. ఇక్కడ కాపుసంగం రాష్ట్ర నాయకుడు, సీనియర్ రాజకీయవేత్త వైపి వీరన్న గారు మనతో పాటు ఉన్నారు. జరిగిన ఎలక్షన్ల గురించి అయితేనేమి, జరగబోయే పరిస్థితుల గురించి అయితేనేమి అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, మొత్తం మీద జగన్ 175 175 అన్నాడు. మరి దాదాపు 160 పైన టీడీపీ రావడం జరిగింది. దాన్ని ఎలా చూస్తారు?
ఇది చారిత్రాత్మకమైనటువంటి ప్రజా తీర్పు. దీన్ని ఎవరూ కాదనలేరు. ప్రజలు అనుకుంటే ఇలాంటి రావణాసురుల్ని, జరాసంధుల్ని ఈజీగా అహింసా విధానం ద్వారా మట్టి కనిపిస్తారని ప్రూఫ్ చేసినటువంటి ఎలక్షన్ ఇది. సువర్ణాధ్యాయాలతో లిఖించదగ్గ ఎలక్షన్ ఇది. ప్రజాస్వామ్యానికి పట్టం కట్టడమే కాకుండా మంచి అవినీతి రహిత పరిపాలనా దక్షుల్ని పాలనలోకి తెచ్చుకున్నటువంటి ఆంధ్ర ప్రజలు మిక్కిలి అభినందనీయులు. వారికి మా సౌత్ ఇండియన్ kapu అసోసియేషన్ పక్షంగా హృదయపూర్వకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాము.
మొత్తం మీద మనం ఒకసారి చూసినట్లయితే టోటల్గా ఇంత భారీగా ఓడిపోతారని చెప్పేసి ఎక్కడ కూడా అనుకోలేదు.
మా ఎక్స్పెక్టేషన్స్
దాని ఎందువలన ఇంత భారీగా ఓడిపోవడం జరిగిందంటారు?
ఇంకా
అంటే లోపం ఎక్కడుందంటారు? యాక్చువల్గా నేను అన్నీ చేశాను, వాలంటీర్లు పెట్టాను, నేను వాళ్ళకి ఏమేమి హామీలు ఇచ్చాను అన్నీ చేశాను అన్నప్పటికీ టోటల్గా ప్రతిపక్షం కూడా లేకుండా ఓడిపోవడం అంటే చాలా దారుణమైన విషయం అది.
10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కోవడమే అత్యంత దారుణం. ప్రజాస్వామ్యాన్ని మంట కలపడమే అత్యంత దారుణమైనటువంటి విషయం. వారి యొక్క పరిపాలనా విధానము ఆనాటి రాక్షస పరిపాలన గుర్తుకు తీసుకొచ్చింది. జనం అత్యంత తెలివైన వారు కాబట్టి, సౌమ్యులు కాబట్టి ప్రజాస్వామ్య విధానాల్లో ఆయన దెబ్బతీయాలనుకున్నారు, కానీ వేరే రకంగా దెబ్బతీయాలన్నారు. ప్రజాస్వామ్య రక్షణ కోసం, తమ హక్కుల కోసం, బాధ్యతల కోసం ఎవరైతే నినదించినారో వారిని అనేక రకాల రాజకీయ హింస, మానసిక శారీరక హింస, చివరికి ప్రాణాలు తీసేంత వరకు తెగించినటువంటి రాక్షస రాజ్యాన్ని మనం చూసాం. కాబట్టి ఆ రాజ్యానికి వ్యతిరేకంగా ఇనుప పాదాలతో తొక్కాలనుకున్నారు, తొక్కేసినారు. మేము ఇంకా సంతృప్తి కాలేము. 162 కాదు, 175కి 175 వచ్చింటే ఇంకా చాలా సంతోషపడ్డాము.
మొత్తం మీద మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమికి మీ కాపు సంఘం రిజర్వేషన్ ఎక్కువ శాతం బాగా పోరాడి గెలుపుకి ముఖ్యంగా కారణమైందని చెప్పేసి బయట ఫుల్ టాక్ ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఆంధ్ర రాష్ట్రంలో చాలా కాపు సంఘాలు ఉన్నాయి. కాపు సంక్షేమం కోసం దాదాపు నాకు తెలిసి 66 సంఘాలు ఉన్నాయి. అందులో సౌత్ ఇండియన్ కాపు అసోసియేషను ఇది కేవలము స్లోగన్స్ కోసం పుట్టిన సంఘం కాదు. మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేల్పూరు శ్రీనివాసరావు గారు దాదాపు 1500 కిలోమీటర్లు కాలినడకన 7 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి కాపు సంక్షేమం కోసం పాటుపడినటువంటి వ్యక్తి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం, గర్వపడుతూ ఉన్నాం. మా సంఘం చెప్పింది చేసి తీరుతుంది. ఏదైతే చేయగలుగుతామో దాన్ని మాత్రమే మేము చెప్తాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఎలక్షన్స్లో ఎన్ని కాపు సంఘాలు ఉన్నా అన్ని కాపు సంఘాలు పనిచేసిన జగన్కు వ్యతిరేకంగా. కానీ మా సంఘము నడుము కట్టి ప్రతిరోజు అనాది కాలం నుండి, అంటే గత 5 సంవత్సరాల నుండి ఈయన యొక్క ప్రజాస్వామ్య విధానాలకి, అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఏకైక మహోన్నత సంఘము సౌత్ ఇండియన్ కాపు అసోసియేషన్. ఆ అసోసియేషన్లో పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషం. నా ఆరోగ్యం బాగలేకున్నా, నేను నడవలేకపోయినా మాకు మా నాయకుడు వేల్పూరు శ్రీనివాసరావు ఇచ్చినటువంటి ఉత్తేజంతో గట్టిగా పనిచేస్తున్నాం. ఈ ఎలక్షన్స్లో రాష్ట్రంలో ఉన్న కాపుల్లో అత్యధిక జనాభా కలిగిన కాపుల్లో మినిమం 80% అబవ్ ఎన్డీఏకి వేసినాం.
పోయినసారి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాపు సంఘానికి 5% ఇంప్లిమెంట్ ఖచ్చితంగా జరగాలని చూసి, తర్వాత జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది.
గతంలో కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు 10% కేటాయించింది రిజర్వేషను. ఆ 10లో 5% కాపులకు ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు.
5 జీవో తీసుకొచ్చి, గవర్నమెంట్ ఉత్తర్వు కూడా జీవో కూడా తీసుకొచ్చి ఇచ్చినాడు రాజ్య అసెంబ్లీలో పాస్ చేసి. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఈ విధ్వంసకుడు ఆ ఈడబ్ల్యూఎస్ 5%ను కూడా రద్దు చేసినాడు. కాపుల విషయంలో విచక్షణ కోల్పోయి వ్యవహరించినాడు. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి నేను సాయం చేసే సమస్య లేదన్నాడు. కాపులను బీసీలో చేర్చే సమస్య లేదన్నాడు.
కాబట్టి మేమంతా ఒక నిర్ణయానికి వచ్చినాం. తప్పకుండా ఆ జరాసంధుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మట్టి గరిపేయాలా, మళ్ళీ ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు అమితమైన అనుభవశాలి, ప్రజాస్వామ్య విలువలు కలిగిన వ్యక్తి, ప్రజల యొక్క సామాజిక పరిణామ పరిస్థితులు అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, వారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏని మేము తెచ్చుకోవాలనుకున్నాం. ఇంకొకటి నేను సంతోషపడేది ఏంటంటే, ఈ ప్రభుత్వంలో సెకండ్ ప్లేస్ కాపు జాతికి చెందిన పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడము, ఆ సముచితమైన గౌరవ స్థానాన్ని ఇవ్వడమే కాకుండా తాను కోరిన మంత్రి పదవులు ఇచ్చి మమ్మల్ని గుర్తించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి కుమారుడు లోకేష్ గారికి హృదయపూర్వకంగా మేము కృతజ్ఞతాభావంతోనే ఉంటాం కానీ మరో రకంగా ఉంటాం.
ప్రస్తుతం మనం ఇక్కడ పత్తికొండలో ఒకసారి చూస్తున్నట్లయితే కేఈ శ్యామ్ గారు ఈసారి బ్రహ్మాండంగా 15,000 చిల్లర మెజార్టీతో.
అవును.